చేతికొచ్చిన పంటని కూలోళ్ళు పెట్టి మరీ పెరికేపిస్తాము. హాయ్ అన్న, అసలు మ్యాటర్ ఏంటంటే దాని కొద్ది ముందు వీళ్ళిద్దరిని చూడండి, అన్న వదిని భార్య భర్తలే ఒకరి మీద ఒకరు చెట్లు వేసుకుంటే ఎట్లా ఆడతారు.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
సర్లేండి, ఇంకా అసలు మ్యాటర్లోకి వచ్చేసి అసలు చెట్లు ఎందుకు పెరికేస్తామంటే ఇది వచ్చేసి సీడ్స్ అనమాట. అంటే బయలు చేనులు పత్తి విత్తనాలు తయారు చేసే సీడ్ అనమాట. ఇట్లా కల్తీ చెట్లు ఉంటాయి అనమాట. ఇప్పుడు అవుట్లనే పెరికేదే. వీటిని ఎట్లా గుర్తుపట్టాలంటే ఈ రెండు పువ్వుల్లోన ఒక పువ్వుని తీసుకొని ఇట్లా చేయికి దిక్కుంటే సుంకొస్తా అనమాట. ఇది వచ్చేసి కల్తీ చెట్టు అనమాట. దీన్ని పెరికి పారేసేదే. ఇంకో పువ్వు తీసుకొని దీన్ని చేయికేసుకొని దిక్కుంటే చూడండి అసలు కాయలు కాయలే ఉంటది, అసలు సుంకే వచ్చేలేదు. ఇది వచ్చేసి ఇంకా సీడ్ చేసే చెట్టు అనమాట. ఇంకా దీన్ని అట్లే పెట్టుకున్నా గుర్తు కవర్ వేసుకున్నా. ఇట్లా కవర్ ఇంటికి వేసుకుంటామంటే చేనల్లా కల్తీ చెట్లు అయిపోయేంత వరకు ఇంకా ఇట్లా మొత్తం కవర్లు వేసుకున్నాను అనమాట. ఇంకా అన్ని అయిపోయిన తర్వాత ఇంకా కవర్లు ఉంటాయి. ఇంకా ఇవి సలైన చెట్లు సీడ్ చేసే చెట్టు అనకేసి ఇంక ఇవే గుర్తు కోసం అనకేసి ఇంక మొత్తం ఇంక చెట్లు అన్ని ఇట్లా వరుసగా పెరుగుతాం అనమాట. ఇదేం ఒక్కసారికి అయిపోయలేదు, ఇది వచ్చేసి మూడు నాలుగు రోజులు వరుసగా పెరిగితే మొత్తం అయిపోయేస్తాం అనమాట. ఇప్పటికి దీన్ని పెరగబట్టి రెండు సార్లు అయ్యానమాట. ఇంకొకసారి పెరిగితే మొత్తం అయిపోయేస్తాం అనమాట. ఇంకా ఇంకా సర్లేండి, మీరైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.